పట్టు లేదు చేతుల్లో, అసలు సంతకం కూడా పెట్టలేకపోతున్నారు. నాలుగేళ్ల నుంచి అలాగే ఉంది పరిస్థితి, అసలు ఏం మెరుగుపడలేదు. ఎంఆర్ఐ స్కానింగ్ కూడా తీయించాను, ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. డాక్టర్స్ ఏమి ఇక తేవద్దు విజయవాడలో, ఇక ఏమీ పరిస్థితి మెరుగుపడే అవకాశం లేదని చెప్పేశారు.
ఎంత వయసు?
అరవై రెండు సార్, అరవై దాటింది, అరవై నాలుగు వస్తుంది. తిని అన్నం తినిపించాలి, పట్టుకుని నడవాలి, బాత్రూంలో తీసుకెళ్ళాలి.
నాలుగు వేలు, ఆరు వేలు.
పట్టు లేదు విజయవాడలో.
కైసమ్మా అచ్చా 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 సంతోషపడుతున్నా. ఇదిగో మా పెన్షన్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు.
ప్రాణాలు
ఇంతకుముందు ఫస్ట్ ఎంత వచ్చేది?
వంద
వంద రూపాయలు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు. తర్వాత
తర్వాత తర్వాత పెరిగింది.
రెండు వందలు వచ్చింది. రెండు వందల తర్వాత రెండు వేలు చేసింది ఎవరు?
చంద్రబాబు
మూడు వేలు చేయటాక ఐదు వేలు పట్టింది వాళ్ళకి. మళ్ళీ నాలుగు వేలు చేసింది ఎవరు?
చంద్రబాబు
రాగానే చేశారా? మూడు నెలలు కూడా కల్పించారు. ఏడు వేలు ఇచ్చారా?
కల్పించారు.
చెప్తావా? రెండు మాటలు చెప్పగలవా?
గట్టి మాట్లాడండి సంజీవరావు గారు, గట్టిగా మాట్లాడండి.
గారు
ఎంత ఇస్తున్నారు ఇప్పుడు?
ఐదు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు.
సంతోషంగా ఉందా నీకు?
సంతోషం. కాకపోతే
వంద రూపాయల నుంచి తీసుకున్నావా? ఎప్పటి నుంచి తీసుకున్నావు? ఎంతగా? తర్వాత తర్వాత
తర్వాత రెండు వందలు, తర్వాత రెండు వేలు.
మరి నాలుగో విడత పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు ఒకటో తారీఖు. ఏదైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, అలాగే క్యాన్సర్ పేషెంట్లు, డయాలసిస్ పేషెంట్స్, ఇలా అన్ని వర్గాలకి పూర్తిగా లెగలేని వాళ్ళకి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు పెంచినటువంటి పెన్షన్ని దాదాపు ఇప్పటికీ నైంటీ పర్సెంట్ పైనే అందించడం జరిగింది. మధ్యాహ్నానికి దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ దగ్గర దగ్గరికి వచ్చేదానికి అవకాశం ఉంది. మరి ఏదైతే ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ గతంలో ఎన్టీ రామారావు గారు ఈ పెన్షన్ స్కీమ్ స్టార్ట్ చేశారు, నందమూరి తారక రామారావు గారు. ఆ రోజున డెబ్బై ఐదు రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పెన్షన్లు తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు రెండు వందలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వందల పెన్షన్ని రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. రెండు వేల రూపాయలు నేను మూడు వేలు చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి నేను తనకి అధికారం వచ్చిన తర్వాత పెంచుకుంటూ పోతానని చెప్పానని చెప్పి మాయ మాటలు చెప్పాడు. ఐదు సంవత్సరాలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు అని చెప్పి మాయ మాటలతో కాలం గడిపాడు తప్ప ప్రజలకి ధరలు పెరిగిన ధరలకి తగిన విధంగా ఆ రోజున పెన్షన్ పెంచినటువంటి పరిస్థితి లేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మరి నాయకులందరూ కూడా సూపర్ సిక్స్ ప్రోగ్రాం మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన వెంటనే ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి ఏడు వేల రూపాయలు జూలై ఫస్ట్ తారీఖు ఇచ్చాం, ఇంటింటికి తీసుకెళ్ళి ఇచ్చాం. ఆదివారం వస్తే మళ్ళీ పెన్షన్లు ఇవ్వడానికి ఫస్ట్ తారీఖు ఎదురు చూస్తారని చెప్పి ముప్పై ఒకటో ముప్పై ఒకటో తారీఖు లాస్ట్ మంత్ తీసుకెళ్ళి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇవాళ ఒకటో తారీఖు ఎక్కడ కూడా లోటు రాకుండా చేస్తున్నాం. అలాగే సూపర్ సిక్స్ ప్రోగ్రాం దశల వారీగా మొత్తం కూడా అమలు చేస్తాం. ఎందుకంటే లాస్ట్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాల వల్ల అన్ని రకాలుగా వనరులు కోల్పోయాం, అప్పులు పాలైపోయాం, వడ్డీలు కట్టుకుంటున్నాం. కాబట్టి ఒక్కొక్కటి చేసుకెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుని త్వరలోనే గ్యాస్ సిలిండర్లు అందించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. దశల వారీగా మొత్తం అతి త్వరలోనే అన్ని సూపర్ సిక్స్ ఏదైతే ప్రకటన చేసామో అన్నీ కూడా అందించడం కూడా జరుగుతుంది. ఇవాళ ఏదైతే భూ హక్కు చట్టాన్ని వాళ్ళు తీసుకొచ్చి దుర్మార్గ చట్టాన్ని రద్దు చేశాం, స్కిల్ సెన్సస్ చేస్తున్నాం, పెన్షన్లు పెంచాం, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు పెట్టించాం. ఇవాళ అనేక కార్యక్రమాలు డిఎస్సి త్వర త్వరలోనే మెగా డిఎస్సి కూడా కండక్ట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, త్వరలోనే అది కూడా తీయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్ తరాలకి శుభం కలగాలని ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు.